కొత్తపేట ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, నాలుగు మండలాల పాస్టర్ ఫెలోషిప్ సభ్యులు అందరితో కలిసి రావులపాలెం మల్లిడి కనికిరెడ్డి కన్వెన్షన్ నందు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిర్ల మాట్లాడుతూ ప్రజా జీవితంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ప్రజాక్షేత్రంలో అంకితభావంతో నడుస్తూ విజేతగా నిలిచి అనితర సాధ్యమైన ప్రజా సంక్షేమ పాలనను అందిస్తున్న జననేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా భారీ కేకును కట్ చేసి అందరికీ పంచారు. ఈ సందర్భంగా నాలుగు మండలాల పాస్టర్లకు సాంప్రదాయ క్రిస్మస్ కేకును అందజేసి క్రిస్మస్ బహుమతిగా ప్రెషర్ కుక్కర్ను అందజేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని అందరికీ క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఆమేన్.
లేఖనాన్ని చదివిన మరి డేవిడ్ రాజు గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో రాజేంద్ర గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
మహోన్నతుడ స్తోత్రాలు చెల్లిస్తూ నాయన, గతించిన దినాలన్నిట మీ కృపనుంచారు. రాగల దినాలలో కూడా నీ బలమైన కార్యాలు జరిగించమని ఆశిస్తున్నట్లుగా రెండు వేల ఇరవై నాలుగులో మరలా నాయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగాను, నాయన ఈ కొత్తపేట నియోజకవర్గానికి మా జగ్గిరెడ్డి గారిని ఎమ్మెల్యేగా మంత్రిగా చూడడానికి ఆసక్తి కలిగి ప్రార్థిస్తూ ఉన్నటువంటి మా ప్రార్థనలు ఆలకించి కృప చూపించమని, నీ బలమైన ఉన్నతమైన కార్యాలు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని ఈ ప్రార్థన మా ప్రభువును మీ ప్రియ కుమారుడును లోకరక్షకుడైన యేసు క్రీస్తు వారి పేరిట వేడుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
మా తండ్రి నీకు వందనాలు. చరిత్రను సృష్టించినటువంటి దేవుడు, చరిత్రలోనికి దిగి వచ్చిన దేవుడు. నీవు ఎవరిని ప్రభువా అందలం ఎక్కించాలనుకుంటావో వారిని ఎక్కించగలిగినటువంటి సమర్థుడవు, సర్వశక్తిమంతుడు తండ్రి. ఇదిగో నాయన, మా యొక్క నియోజకవర్గములో ఉన్నటువంటి నాలుగు మండలాల్లో ఉన్న అభిషక్తులైనటువంటి దైవజనులందరినీ ఈ స్థలానికి నడిపించావు, నీకు వందనాలు. ఇదిగో ప్రభువా, మా ప్రియతమ నాయకులు, ప్రభుత్వ చీఫ్ విప్గా ఉంటున్నటువంటి శ్రీ ఎమ్మెల్యే గారు జగ్గిరెడ్డి గారిని బట్టి నీకు వందనాలు. నీ దాసులు ఎంతగానో నీ కుమారులు మా కొరకు, నీ సేవ కొరకు ప్రయత్నం చేశారు నాయన, వారిని బట్టి నీకు స్తోత్రాలు. మరొక్కసారి రాబోతున్నటువంటి ఎలక్షన్ల కొరకు, వారి భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తూ అది నీ హస్తాలకు అప్పగిస్తున్నాము తండ్రి. విజయం ఇచ్చు దేవానికి స్తోత్రాలు. నీవే ప్రతి విషయంలో నీ దాసు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear C M sir, happy birthday to you, many long life to you, many long life to you. పాడదామండి అందరూ స్వరమెత్తి. Many long life to you dear C M sir, many long life to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you dear C M sir, happy birthday to you. చప్పట్లు కొడదాం అందరూ కూడా, బిగ్ హ్యాండ్స్.
కూడా నేను కూడా మరి డాన్ బాస్కో స్కూల్లో చదువుకోవడం కానీ, లేదా లయోలా కాలేజీలో చదువుకోవడం కానీ, మరి ఆ రోజు నుంచి కూడా మరి యేసు పట్ల నమ్మకం ఏర్పడ్డాం. మళ్ళీ ఎలాగంటే మా వాళ్ళు కొంతమందికి ఈయన మారిపోయాడని డౌట్ కూడా వస్తుంది ఈ మధ్యన. ఏం చేద్దంటే మరి నమ్మినటువంటి దేవుడు నమ్మకం కలగడం అనేటువంటి తప్పేమీ కాదు. ఏం చేద్దంటే అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నప్పుడు నేను రాజకీయాల్లో కూడా ఒక మాట కోరుకున్నాను ప్రభుని, ఈ రాజకీయాల్లో నాకు పడవనేటువంటిది నువ్వు అనుకుంటే మొదటిసారి నన్ను ఓడించేయి, అంతేగాని ముందుకు నడపకని చెప్పి ఒక చర్చిలో కోరుకున్నాను. కానీ ఎప్పుడు కూడా వెన్నుతట్టి ముందుకే నడిపించాడు ఆ ప్రభు. అందుకే ప్రతి సంవత్సరం వీలైనంత నాకు ఓపికన్నప్పుడల్లా క్యాలెండర్స్ అన్ని పంపిస్తున్నాను. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని క్యాలెండర్స్ చాలా ఇళ్లలో వారి ఇష్టదైవమైనటువంటి మరి యేసుక్రీస్తు వారి వారికి, అలాగే కొంతమంది వారి ఇష్టదైవాన్ని వారి వారికి పంపించే కార్యక్రమం చేస్తున్నాం. అలాగే మరి క్రిస్మస్ అంటే ఏమిటి? వెంటనే కేక్ కొని పట్టుకొచ్చి ఇంటి దగ్గర కట్ చేసుకుని నలుగురు తినేయడమే కాదు, అసలు క్రిస్మస్ కేక్ అంటే ఏమిటి, మరి సాంప్రదాయ పద్ధతిలో క్రిస్మస్ అసలు కేక్ ఎలా చేయాలి అనేటువంటి దాని మీద ఒక అధ్యయనం చేయించి ఆ రకంగా మరి ఈరోజు మనం పెట్టేటువంటి ఈ క్రిస్మస్ ప్లమ్ కేక్, ఈ ప్లమ్ కేక్ని మనం గతంలోనే మరి చేయించి అందరికీ పంపించేటువంటి కార్యక్రమం చేస్తాం. మరి అలాగే ఈరోజు కూడా మీ అందరి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ప్లమ్ కేక్స్ని శాస్త్రోక్తంగా పద్ధతి ప్రకారం చేసినటువంటి ఈ యొక్క క్రిస్మస్ కేక్ని మీ అందరికీ ఈ క్రిస్మస్ సందర్భంగా ఇచ్చి దాన్ని మీరు మీ ప్రార్థనాలయాల్లో మీరు క్రిస్మస్ చేసుకున్నటువంటి రోజున మరి దీన్ని కట్ చేయాలని చెప్పి భావించి ఈ రోజున ఈ యొక్క కేక్స్ అన్ని కూడా మరి మీ పాస్టర్స్ అందరికీ కూడా అందజేసే కార్యక్రమం చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఫలంతో ఘనమైనటువంటి కార్యక్రమాలు మీ ప్రార్థన ద్వారా సాధ్యమవుతున్నటువంటిది నిరూపించినటువంటి కొత్తపేట నియోజకవర్గ పాస్టర్ సోదరి సోదరిమణులు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజే మరి పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మనందరి తరపున, మన నియోజకవర్గం తరపున మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రెండు కలిసి ఒకే రోజు రావడం అనేటువంటిది అనుకుని చేసిన కార్యక్రమం కాదు. ఆ ప్రభు ఆశీర్వదిస్తే ఈ రోజు ఫిక్స్ అయిందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. డేవిడ్ రాజు డేవిడ్ గారు ఇంటికి వచ్చి మామూలుగా మాట్లాడుకుంటున్నప్పుడు ఆ యొక్క క్రిస్మస్ చేయాలి, ఏ డేట్ అయితే కరెక్ట్ అంటే ఒకటి రెండు తర్జనలు పడి ఇరవై ఒకటి ఫిక్స్ చేద్దామని చెప్పి అనుకున్నాం. తర్వాత అదే రోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు అయింది. అది ఆ ప్రభు ఇచ్చిన ఆశీర్వాదం. ముఖ్యంగా మరి మనందరికీ కూడా తెలుసు, ఏదంటే ఏసంటే ప్రేమతత్వం. క్రిస్మస్ మనం ఎందుకు చేసుకుంటాం, ప్రభువుని ఎందుకు ఆరాధిస్తాం అనేటువంటి ఒకసారి ఆలోచన చేస్తే మరి ప్రతినిత్యం లోకం బాగుండాలి, ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి జనులంతా బాగుండాలని అహర్నిశలు సమాజం కోసం, మీరు సమాజ శ్రేయస్సు కోసం మీ అందరూ క్రిస్మస్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన ఇంట్లో మన మన పుట్టినరోజు చేసుకుంటే మన కోసం చేసుకుంటాం. కానీ ప్రభు యొక్క క్రిస్మస్, ప్రభు యొక్క పుట్టినరోజు చేస్తే ఆ ఊరు బాగుంటుంది, ఆ ప్రాంతం బాగుంటుంది, అక్కడున్న జీవరాశులు బాగుంటాయనే ఉద్దేశంతో మనం క్రిస్మస్ చేస్తాం. వాస్తవంగా ఎక్కువ సమయం మీతో గడపాలన్నప్పటికీ ఈరోజు మరి ఏదైతే మా ముక్కోటి ఏకాదశికి మరి వేరే ప్రయాణం, తిరుపతి ప్రయాణం కూడా ఫ్యామిలీ అంతా వెళ్ళారు. నేను ఇక్కడి నుంచి మళ్ళీ రెండు గంటల్లో విజయవాడ చేరుకుని ఫ్లైట్కి వెళ్ళాలి. అలాగే ఏదైతే మరి ఇక్కడ ఇచ్చినటువంటి కేకు సుమారు పది రోజులు పాడవకుండా ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి ఈరోజు మొదలుకొని మీరు ఏ రోజు క్రిస్మస్ చేసుకుంటుంటే ఆ రోజే ఈ కేక్ని అక్కడ అందరికీ కూడా చెప్పి ఈ సాంప్రదాయమైనటువంటి కేక్ని మీరు మరి కట్ చేయాలని చెప్పి సందర్భంగా మీ అందరినీ, పాస్టర్స్ అందరినీ కూడా కోరుతున్నాను. అలాగే మరొక విషయం ఏదైతే మరి ఈరోజు గతంలో కూడా నేను ఇదే రకంగా మరి కేక్స్ అన్ని ఇచ్చి ఫస్ట్ ఎలక్షన్లోకి వెళ్ళడం జరిగింది. అప్పుడు కూడా సెంటిమెంట్గానే సక్సెస్ అయ్యాను. అలాగే మరి రెండు వేల పద్నాలుగులో ర్యాలీ సెయింట్ లోదన్ లోదన్ చర్చిలో రాత్రి నిద్ర చేశాం, అప్పుడు కూడా నేను సక్సెస్ అయ్యాను. అలాగే నిన్న కాక మొన్న మళ్ళీ అదే సెంటిమెంట్ని పురస్కరించుకుని మళ్ళీ ఆ యొక్క చర్చిలో మళ్ళీ నిద్ర చేసే కార్యక్రమం చేశాం. పాస్టర్స్ని ముందు గౌరవించుకునే ఉద్దేశంతో నేడు కొత్తపేట నియోజకవర్గ ఐక్య క్రిస్మస్ చేసి మీ అందరికీ ఈ యొక్క కేక్ ఇచ్చే కార్యక్రమమే కాకుండా ముఖ్యంగా మరి బట్టలు పెడదాం అనుకున్నాను. పెద్దవాళ్ళు కదా బట్టలు పెడదామని మా పాస్టర్లకి పాస్టర్ గారికి చాలామంది భక్తులు ఇప్పటికీ ఇచ్చేస్తున్నారు బట్టలు కుట్టించకుండా మీ అందరి ఇళ్లలో ఉండిపోతున్నాయని ఎవరో ఒకరు చెప్పారు. అంచేత నిన్న శాంప్లింగ్ నాకు జత ఆయన పంపించాడు, మా విజయ సుందర్ గారు పంపించారు. అంచేత బట్టలు కాకుండా ప్రతినిత్యం మా కుటుంబాన్ని గుర్తుపెట్టుకునే విధంగా ఏదైనా చేయాలి, అది ఏదైనా పర్వాలేదు, వారికి మనం గుర్తుండిపోవాలనే విధంగా చేయాలని ఆలోచన చేసినప్పుడు మాకు ఒక ఆలోచన వచ్చింది. అదేమిటంటే స్వతహాగా మా నాన్నగారికి ఉన్న పేరు భోజనాలు బాగా పెడతారని. నేను ఇన్నిసార్లు ఎమ్మెల్యేలు అవుతున్నానంటే అది నా తండ్రి గారు కడుపు చూసి పనిచేయడం, పది మందికి భోజనం పెట్టే కార్యక్రమం చేయడం ఆ రోజు ఎన్నికల సమయంలో నాకు కలిసి వచ్చేటువంటి అంశం.